విద్యార్థులు ఉన్నత విద్యకు పదవ తరగతి పునాది లాంటిదని శ్రీ హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ అన్నారు. ఒంగోలులోని సంతపేటలోని శ్రీరామ్ హైస్కూల్ నందు జరిగిన పదవ తరగతి విద్యార్థుల వీడ్కోలు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ ములక రామిరెడ్డి అధ్యక్షత వహించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షల్లో ఐదు వందల తొంభై పైగా మార్కులు సాధించిన శ్రీరామ్ విద్యార్థులకు శ్రీ హర్షిని జూనియర్ కళాశాల నందు ఉచితంగా ఇంటర్మీడియట్ విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. తన వద్ద విద్యను అభ్యసించిన రామిరెడ్డి పాఠశాలను స్థాపించి ఎంతోమంది విద్యార్థులను ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దటం సంతోషకరమని ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాఠశాల కరస్పాండెంట్ రామిరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు వారి తల్లిదండ్రుల నమ్మకంతో శ్రీరామ్ స్కూల్ ముందుకు నడుస్తుందని అన్నారు. అపారమైన అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే విద్యను అందిస్తూ అత్యుత్తమ ఫలితాలను సాధిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు ఒత్తిడితో కాకుండా ఏకాగ్రతతో విద్యను అభ్యసించాలని ఆయన సూచించారు. పదవ తరగతి పరీక్షలో రాయబోయే విద్యార్థులందరూ అత్యుత్తమ ఫలితాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ హర్షిని కళాశాల డీన్ దాడి ఆంజనేయులు, సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ రమణారెడ్డి స్వామితో పాటు పాఠశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
రాముడికి ఆంజనేయులు. మన కెరియర్స్ ఎలా పాడైనాయో మీ అందరి లైఫ్లో ప్రతి ఒక్కడికి కూడా తెలుసు. కానీ మన పిల్లలకి ఈరోజు మంచి కెరియర్ అందాలంటే విద్యలోనే ఉంది. అలాంటి విద్యని సరైన పద్ధతిలో ఎంచుకోవాలంటే, విన్నా సరైన పద్ధతిలో సక్సెస్ అవ్వాలంటే మనము ఏం చేయాలి? ముఖ్యమైన సూత్రాలు ఏం చేయాలి? మనం పిల్లల్ని చిన్నప్పటి నుంచి, చిన్న స్టేజీ నుంచి పెద్ద స్టేజీ దాకా, వాడు చివరికి జాబు తీసుకొచ్చేదాకా వెనకీడుతూ ఉండి మనం ప్రోత్సహించాలి, వెనకీడుతుండి ప్రోత్సహించాలి. ఎంతలా అంటే మన అమ్మాయి ఇంకొక స్టేట్లో జరిగి చేరినా మనం పోయి తీసుకొచ్చుకునేటట్టు ఉండాలి. మనం ఆ టయాన్ని కేటాయించాలి.
పిల్లలకు కూడా మగపిల్లవాడైనా మనం ఇంకొక దాంట్లో చేర్చినా మనం పోయి తీసుకొచ్చుకో తీసుకొచ్చుకునేటట్టు ఉండాలి. అంతేగాని నువ్వు వచ్చేరా అని చెప్పి ఆదమరిచి వాడికి అవకాశం ఇస్తే వాడు ఒక సినిమా చూసుకొని చిన్నగా ఇంటికి వస్తాడు, రీచ్ అవుతాడు ఇంటికి. సినిమా చూడటం తప్పులేదు, తల్లిదండ్రులతో చూస్తే మంచిది, ఎందుకంటే మంచి డెసిషన్ మెసేజ్ ఉన్న సినిమాలు తీసుకెళ్తారు. వాడు అలా తీసుకెళ్ళడు, వేరే సినిమాలకు వెళ్తాడు. అప్పుడు వాడి ఆలోచన విధానం మార్పుగా ఉంటుంది. ఇలాంటివి డెసిషన్ వాడి చేతిలో పెట్టేస్తున్నారు. నువ్వు డెసిషన్ తీసుకోనానా, నీకేం ప్రాబ్లం లేదు అన్నట్టు వాడిని డెసిషన్ తీసుకోమంటున్నారు. వాడు డెసిషన్ తీసుకుంటే ఎలా ఉంటుంది? లైఫ్లో మన్నున్నట్టే ఉంటుంది. ఈ రోజు ముప్పై వేలు సంపాదిస్తున్న తల్లిదండ్రులకు నేను చెప్తున్నా, మీకు సరిపోతున్నాయా? హండ్రెడ్ పర్సెంట్ సరిపోవు మీ కుటుంబాన్ని పోషించడానికి. ముప్పై వేల రూపాయలు సరిపోవట్లేదు ఇవాళ. రెంట్ అయితేనేమి, ఇంకా బిల్స్ చాలా బిల్స్ ఉన్నాయి. ఇవాళ టీవీ ఈఎంఐ, అన్ని ఈఎంఐ, బండి ఈఎంఐ, ఇన్ని రకాల ఈఎంఐలు పెట్టుకొని మనం ఎన్ని సతమతాలు పడుతున్నాం. ఎంత సంపాదించాలి? మనుగోడు పిల్ల మన అసలు డబ్బు ఎలా సంపాదించడం అని మీరు అనుకోవచ్చు. ఎస్, డబ్బులు కొంత కావాలి. ఎందుకు కావాలి అంటే వాడు మనుగడ సాధించాలంటే కొంత కావాలి. ఎంత కావాలి? మనకి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంటే రెండు లక్షల రూపాయలు సంపాదించే స్థాయి గల ఉద్యోగం కావాలి.
రెండు వేల పదమూడులో అండి. అప్పటి నుంచి కూడా ఇక్కడ వర్క్ చేస్తూ వర్క్ అంటే ఎలా ఉండాలి, టీచర్ అంటే ఎలా ఉండాలి అని నేర్చుకున్నవి చాలా ఉన్నాయండి. సార్ని చూస్తూ నేను ఇక్కడ వర్క్ చేశాను. సార్ దగ్గర చాలా వర్క్ నేర్చుకున్నాను. ఇప్పుడు కొత్తపట్నం వెళ్ళి కూడా నేను అక్కడ వర్క్ చేయగలుగుతున్నాను, టీచర్స్ అందరితోటి కలిసి పని చేయగలుగుతున్నానంటే సార్ సహకారమేనండి. సారు ఆలోచనలు కానీ, సార్ ఇచ్చే సలహాలు కానీ వీటన్నిటిని పాటిస్తూ ఎంతో హ్యాపీగా వర్క్ చేస్తున్నాను. ఇంకా విజయం సాధించాలని కోరుకుంటున్నాను, ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రతి విద్యార్థి గురించి మాట్లాడాలంటే సమయం తక్కువగా ఉంది. పిల్లలలో మంచి చెడు రెండు ఉంటాయి. పిల్లలు మంచి మార్గంలో నడుచుకుని కష్టపడి చదివితే మంచిగా ఉంటుంది. తర్వాత మా మేనేజ్మెంట్ గురించి చెప్పాలంటే టీచర్స్కి స్టూడెంట్కి మా సార్ ఎప్పుడు ఒక బుక్ లా కనిపిస్తారు. పుస్తకం అని ఎందుకన్నానంటే పిల్లలకి మంచి మార్గంలో నడిపించడానికి మంచి సలహాలు ఇస్తూ టీచర్స్కి వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ వెన్నుదన్ను ఉండి సలహాలు సంప్రదింపులు జరప జరపడం ద్వారా చక్కగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. దానివల్ల మేము కూడా పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతున్నాం.
తొమ్మిదో తరగతి విద్యార్థులు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తి నిర్వహించినందుకు వాళ్ళకి నా ఆశీస్సులు. తర్వాత పదో తరగతి పరీక్షలు చాలా దగ్గరగా ఉన్నాయి. వాళ్ళు చక్కగా చదువుకుని మంచి మార్కులు తీసుకొచ్చి మా ఎస్ఆర్ గ్రూప్ సంస్థని మంచి మార్క్స్ తోటి ముందుకు తీసుకువెళ్ళాలని వెళ్తారని కోరుకుంటూ.
ప్రొవైడ్ చేస్తాను. ఈ సందర్భంగా మా విద్యార్థి స్కూల్ ఎస్ఆర్ విద్యార్థులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నా స్కూలు, నా స్టూడెంట్స్ స్థాపించిన స్కూలు, ఇది అద్భుతంగా ఉండాలి. ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అలాగే స్కూల్ తర్వాత అంటే స్కూల్ అంటే దాదాపుగా నర్సరీ నుంచి టెన్త్ వరకు పది నుంచి పదమూడు సంవత్సరాలు చదువుతారు ఒకే చోట. ఒక అద్భుతమైన అవకాశం. స్కూల్ ఎడ్యుకేషన్ దాటిన తరువాత అన్ని సంవత్సరాలు ఒకే చోట చదివే అవకాశం రాదు. కానీ ప్రకాశం జిల్లాలో శ్రీహర్షి గ్రూప్కి దాని స్కూల్స్ తర్వాత అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు ఉంది, డిగ్రీ మూడు సంవత్సరాలు ఉంది, ఎంఎస్సీలో ఎంసీఏలు మూడేళ్ళు రెండేళ్ళు ఉన్నాయి. అంటే దాదాపుగా మళ్ళీ కంటిన్యూస్గా ఏడు సంవత్సరాలు ఎడ్యుకేషన్ ఎండ్ వరకు చదివే అవకాశం శ్రీహర్షి విద్యా సంస్థలకు ఉంది స్కూల్ తర్వాత. నెక్స్ట్ ఇయర్ ఇదే శ్రీహర్షి ఆర్గనైజేషన్ తరఫున ఇంజనీరింగ్ కాలేజ్ రాబోతా ఉంది ఒంగోలులో, గర్ల్స్కి ప్రత్యేకంగా Sriharshini college of engineering and technology for women రాబోతా ఉంది. అంటే స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాకుండా మీకు ఇక్కడ ఫస్ట్ సర్టిఫికేట్ రాబోతా ఉంది. శ్రీహర్షి గ్రూప్ నుంచి చివరి సర్టిఫికేట్ ఇవ్వబోతా ఉన్నాం. అంటే education inter, degree, P G, engineering మీ లైఫ్లో రియల్ లైఫ్లో సెటిల్ అయ్యే వరకు అవకాశం ఉన్న ఏకైక ఆర్గనైజేషన్ శ్రీహర్షి ఆర్గనైజేషన్. మీ అందరికీ కూడా టెన్త్ క్లాస్లో మంచి మార్కులు సాధించి నెక్స్ట్ స్టెప్లో మా దగ్గరికి వస్తే వాళ్ళందరికీ కూడా మీ రామరెడ్డి లాగా చూసుకుంటామని, నా విద్యార్థి మిమ్మల్ని ఎలా కాపాడాలో అదేవిధంగా మిమ్మల్ని.